नमस्कार, मैं हूं पल्लवी, आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक।
భారతీయ జనతా పార్టీ ఈరోజు మేము తీసుకున్న కార్యక్రమం ఏంటంటే, ఏ రెండు వేల ఇరవై మూడులో కాంగ్రెస్ ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఆరు గ్యారంటీలను వలగా ప్రజలకు వలగా వేసింది. ఆరు గ్యారంటీలను, అదేవిధంగా అరవై ఆరు గ్యారంటీలను తర్వాత చేస్తామని చెప్పి, సంవత్సరంలో పూర్తి చేస్తామని చెప్పి, ఆరు గ్యారంటీలను వంద రోజులలో పూర్తి చేస్తామని చెప్పి హామీ ఇచ్చి ఈరోజు ఓట్లను కొల్లగట్టుకున్నది కాంగ్రెస్ ప్రభుత్వం. కానీ ఇప్పటి వరకు ఆరు గ్యారంటీలలో ఒక్క గ్యారంటీ కూడా ఇంతవరకు అమలు కాలేదు. ఏ గ్యారంటీ కూడా అమలు కాక ప్రజలు ఈ గ్యారంటీలను నమ్మి ఓట్లేసిర్రు. దానికి మేము భారతీయ జనతా పార్టీ తరఫున ఈరోజు గంగాధర మండల శాఖ ఆధ్వర్యంలో ఎంఆర్ఓ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఆరు గ్యారంటీలను వెంటనే అమలు చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే మహిళలను ఈ ఆరు గ్యారంటీలను మహిళలను ఒక రకంగా మోసం చేసిర్రు, అదేవిధంగా యువతను మోసం చేసిర్రు ఒక గ్యారంటీతోటి, ఇంకో గ్యారంటీతోటి రైతులను మోసం చేసిర్రు. ఒక రుణమాఫీ ద్వారా రైతులకు కానే కాలేదు ఇంతవరకు. రైతులకు ఫిఫ్టీ పర్సెంట్ నుండి సిక్స్టీ పర్సెంట్ వరకు రుణమాఫీ కూడా కాలేదు. అయినా కూడా వీళ్ళు దొంగ లెక్కలు చెప్పి రుణమాఫీ చేసాం, హండ్రెడ్ పర్సెంట్ అయిందని చెప్పి బయటికి చెప్తున్నది అన్ని అబద్ధాల రకంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు పాలన గడుపుతుంది. కాబట్టి మా బండి సంజయ్ గారు కానీ, నరేంద్ర మోడీ గారు కానీ ఈరోజు ప్రజల కోసం, ప్రజల అభివృద్ధి కోసమే వాళ్ళు పాటుపడుతున్నారు. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వెంటనే ఆరు గ్యారంటీలను అమలు చేయాలి, లేదంటే గద్దె దిగాలని మేము డి గంగాధర మండలి శాఖ తరఫున డిమాండ్ చేస్తున్నాం. భారతీయ జనతా పార్టీ ఈరోజు మేము తీసుకున్న కార్యక్రమం ఏంటంటే, ఏ రెండు వేల ఇరవై మూడులో కాంగ్రెస్ ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఆరు గ్యారంటీలను వలగా ప్రజలకు వలగా వేసింది. ఆరు గ్యారంటీలను, అదేవిధంగా అరవై ఆరు గ్యారంటీలను తర్వాత చేస్తామని చెప్పి, సంవత్సరంలో పూర్తి చేస్తామని చెప్పి, ఆరు గ్యారంటీలను వంద రోజులలో పూర్తి చేస్తామని చెప్పి హామీ ఇచ్చి ఈరోజు ఓట్లను కొల్లగట్టుకున్నది కాంగ్రెస్ ప్రభుత్వం. కానీ ఇప్పటి వరకు ఆరు గ్యారంటీలలో ఒక్క గ్యారంటీ కూడా ఇంతవరకు అమలు కాలేదు. ఏ గ్యారంటీ కూడా అమలు కాక ప్రజలు ఈ గ్యారంటీలను నమ్మి ఓట్లేసిర్రు. దానికి మేము భారతీయ జనతా పార్టీ తరఫున ఈరోజు గంగాధర మండల శాఖ ఆధ్వర్యంలో ఎంఆర్ఓ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఆరు గ్యారంటీలను వెంటనే అమలు చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే మహిళలను ఈ ఆరు గ్యారంటీలను మహిళలను ఒక రకంగా మోసం చేసిర్రు, అదేవిధంగా యువతను మోసం చేసిర్రు ఒక గ్యారంటీ తోటి, ఇంకో గ్యారంటీ తోటి రైతులను మోసం చేసిర్రు. ఒక రుణమాఫీ ద్వారా రైతులకు కానే కాలేదు ఇంతవరకు. రైతులకు ఫిఫ్టీ పర్సెంట్ నుండి సిక్స్టీ పర్సెంట్ వరకు రుణమాఫీ కూడా కాలేదు. అయినా కూడా వీళ్ళు దొంగ లెక్కలు చెప్పి రుణమాఫీ చేసినాం, హండ్రెడ్ పర్సెంట్ అయిందని చెప్పి బయటికి చెప్తున్నది అన్ని అబద్ధాల రకంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు పాలన గడుపుతుంది. కాబట్టి మా బండి సంజయ్ గారు కానీ నరేంద్ర మోడీ గారు కానీ ఈరోజు ప్రజల కోసం, ప్రజల అభివృద్ధి కోసమే వాళ్ళు పాటుపడుతున్నారు. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వెంటనే ఆరు గ్యారంటీలను అమలు చేయాలి, లేదంటే గద్దె దిగాలని మేము డి గంగాధర మండలి శాఖ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
అన్న కొంచెం మీరు వెనక జరుగురు,
అన్న ఒకసారి వీడియో కూడా తీయన్న.
మీరు వెనక జరుగురు, మీద బోర్డు వస్తుంది, లేకపోతే మీరు పడుతున్నారు మరి.
బీజేపీ బీజేపీ బండి సంజయ్ నాయకత్వం, బండి సంజయ్ కుమార్ గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. అమలు చేయాలి ఆరు గ్యారంటీలు వెంటనే, అమలు చేయాలి ఆరు గ్యారంటీలు వెంటనే.
అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి. బీజేపీ ఆరు గ్యారెంటీలు వెంటనే, ఆరు గ్యారెంటీలు వెంటనే. బండి సంజయ్ కుమార్ నాయకత్వం. బీజేపీ భారత్ మాతా కీ జై. శ్రీరామ్. బండి సంజయ్ కుమార్ గారి నాయకత్వం. అమలు చేయాలి, అమలు చేయాలి. ఆరు గ్యారెంటీలు వెంటనే, ఆరు గ్యారెంటీలు వెంటనే. బీజేపీ బండి సంజయ్ కుమార్ గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. భారత్ మాతా కీ జై. శ్రీరామ్, జై శ్రీరామ్. బల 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 భారత్ మాతా కీ.
ఆరు గ్యారెంటీలను వెంటనే, ఆరు గ్యారెంటీలను వెంటనే అమలు చేయాలి, అమలు చేయాలి.
అమలు చేయాలి, అమలు చేయాలి. ఆరు గ్యారెంటీలు వెంటనే అమలు చేయాలి.